నమస్కారం. ప్రత్యేకించి ఎన్నికల వేళ నిన్నటి రోజు సోమిరెడ్డి రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సోమిరెడ్డి నోటి కంపుని దుర్గంధాన్ని సర్వేపల్లి ప్రజలు భరించలేకుండా ఇప్పుడు నెల్లూరు జిల్లా కూడా వ్యాపించింది. అది ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఎంత నీతిమాలినటువంటి మాటలు మాట్లాడాడంటే, మొన్న ఒక రోజేమో కల్తీ మద్యం అన్నాడు, నిన్నేమో అక్రమ మద్యం అన్నాడు. నేను సోమిరెడ్డిని సూటిగా అడిగేది, ఎక్కడ మద్యం దొరికినా ఎవడు మద్యం తాగినా అది గోవర్ధన్ రెడ్డి తాగిచ్చాడు, గోవర్ధన్ రెడ్డి అని చెప్పి చెప్పని మాట్లాడేటువంటి ఒక దరిద్రపు దానికి అలవాటు పడిపోయారు చంద్రబాబు నాయుడు. ఎన్నికల సమయంలో ఈరోజు ఎన్నికల కమిషన్ దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటుంది. నేనేదో చెప్పాడు, ఎన్నికల కమిషన్ గతంలో కేసులో ముద్దాయిని చేసింది అని. అసలు నీకు సిగ్గుండి మాట్లాడుతున్నావా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? ఎన్నికల కమిషను నన్ను ముద్దాయిని చేయలే కేసుల్లో. ఆ రోజు ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ని మార్చాలి అని అంటే నువ్వు చంద్రబాబు నాయుడు ఇద్దరు కూర్చొని ఆ కేసుల్ని, ఆ ఎఫ్ఐఆర్ని క్యాన్సిల్ చేసి సిఐడికి అప్పచెప్పి సిఐడి చేత ఎఫ్ఐఆర్లు కట్టించి ఆ ఎఫ్ఐఆర్లో కన్ఫెషన్ స్టేట్మెంట్లో మా అందరి పేర్లు చెప్పినట్టుగా మీరు రాసుకుని మమ్మల్ని ముద్దాయిలు చేశారు. ఎక్కడన్నా నీకు ధైర్యం ఉంటే ఎలక్షన్ కమిషన్ రోజు ఉన్నటువంటి ఎఫ్ఐఆర్లో మా పేర్లు ఉన్నాయేమో చూపించండి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పేర్లు పెట్టారా? అంతకుముందు జరిగినటువంటి నిష్పక్షపాతంగా గవర్నర్ పరిపాలనలో జరిగినటువంటి వాటిలో మా పేర్లు ఉన్నాయా? నేను చెప్తున్నా, ఏమి నీ పేరు మాత్రం ఎందుకు పెట్టకూడదు నేను అడుగుతున్నా. ఎక్కడన్నా ఒకటి దొరికింది అని అంటే దానికి సంబంధించి రకరకాలైనటువంటి కారణాలు ఉంటాయి. వాళ్ళు ఎన్నికల వేళ ఏదన్నా బెల్టులకు వేసుకోవడానికి తెచ్చుకున్నారా, దేనికి తెచ్చుకున్నారా అంటే తప్ప నేరుగా తీసుకెళ్ళి ఎవడన్నా ఉంటే రైస్ మిల్లుల్లో వాడు పెట్టుకుంటాడా ఎవడన్నా మామూలుగా ఎలక్షన్ టైంలో? కాకపోతే ఈరోజు నువ్వు మాట్లాడేటువంటి మాటలు, నువ్వు చెప్పేటువంటిది ఎన్నికల కమిషన్ నేరుగా గోవర్ధన్ రెడ్డిని ముద్దాయి చేయాలంటే నిన్నెందుకు ముద్దాయి చేయకూడదు నేను అడుగుతున్నా. నీ పాత్ర ఉందని చెప్పి నేను అంటున్నా. ఆయనతో నాకేదో సంబంధాలు ఉన్నాయని రుజువు చేయి. ఆ రైస్ మిల్ ఓనర్తో నాకున్నటువంటి సంబంధాలు నువ్వు రుజువు చేయి. వాట్సాప్లో పెట్టడం రాయడం కాదు. కాబట్టి ఈరోజు అసలు వాస్తవం చూస్తుంటే ఈయనే ఇన్వెస్టిగేషన్ మామూలుగా కాకి డ్రెస్ ఒకటి వేసుకొని బాడీ తక్కువ ఉంది కాబట్టి ఈయనే కాకి డ్రెస్ టోపీ పెట్టుకొని లాఠీ పట్టుకొని పోయేటట్టుకున్నాడు చూస్తుంటే. వాసుగల నువ్వు హోంగార్డుకి తక్కువ, నేపాల్ గోరకాయకి ఎక్కువ. నువ్వు నువ్వే ఏదో మామూలుగా వాళ్ళ మీద వీళ్ళ మీద డాంబికాలు పలుకుతా, నేనే చేస్తాను నేనే చేస్తాను. నువ్వు నీ పరిస్థితి ఏంది? హోంగార్డుకి తక్కువ, గోరకాయకి ఎక్కువ. నువ్వే ఈయనే ఇన్వెస్టిగేషన్ చేసినట్టు ఈయన పోలీసులు ఎవరు లేరు, ఈయనే ఇన్వెస్టిగేషన్, ఈయనే ముద్దాయిని ఫైనలైజ్ చేయడం అంతా మొత్తం ఈయనే, ఇంకెవరు వేరే వాడు లేరు. రోజు ఎన్నికల కమిషన్ నియమ నిబంధనల ప్రకారం వాటి మీద చర్యలు తీసుకుంటుంది. వాటి వెనక ఎవరు బాధ్యులు ఉంటే వాళ్ళని అరెస్ట్ చేస్తుంది. వాళ్ళని ఈరోజు చట్ట ప్రకారం వాళ్ళని రిమాండ్కి పంపిస్తున్నారు. ఎక్కడన్నా ఒకటి అలా కేసులు ఉన్నప్పుడు కొన్ని కేసుల్లో కొంతమంది మద్యం నిల్వ ఉంచుకుంటారు. కారణం ఏంది? నీ బ్రతుక్కి సింగిల్ డిజిట్ వచ్చిందా, డబుల్ డిజిట్ వచ్చిందా?
డెబ్బై తొమ్మిది మంది ఎంపీటీసీలు వాళ్ళు వేసుకుని తిరుగుతున్నావు. ఈరోజు ఏదన్నా ఒక ఎంపీటీసీ వస్తే ఆ ఎంపీటీసీని వేసుకున్నాను, నువ్వు ప్యాకేజీలతో కొనుక్కో, ఇబ్బంది ఏం లేదు. నీ దగ్గర మామూలుగా గతంలో ధాన్యం డబ్బులు గిన్నె డబ్బులు మిగిలినటువంటి డబ్బులు అన్నీ బ్రహ్మాండంగా ఉండే వాటిని ఖర్చు పెడుతున్నావు, ఇబ్బంది ఏం లేదు. పోయినసారి ఖర్చు పెట్టావు, ఈసారి ఖర్చు పెడుతున్నావు, ఇబ్బంది ఏం లేదు, ఖర్చు పెట్టుకో. కాకపోతే నువ్వు మాట్లాడేటప్పుడు వాడేటువంటి పదజాలం మాట్లాడేటువంటిది ఎక్కడ కూడా లేకుండా నీ ఇష్ట ప్రకారం ఎవరో ఒకరి మీద నిందలేవద్దామని చెప్పి చెప్పి నీ బ్రతుకే అటువంటి బ్రతుకు, అబద్ధాల బ్రతుకు, ఫేక్ బ్రతుకు. కాబట్టి దీని మీద ఎంక్వైరీ జరగద్ది, మేము విచారణ చేయమన్నాం. నేరుగా ఈరోజు నువ్వు నేరుగా డబ్బులు పంచావు, మాట్లాడలే నేను, సంస్కారం అడ్డం వచ్చింది కాబట్టి. నేరుగా డబ్బులు పంచితే కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ ఏమని రాశాడు రిపోర్టు? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డబ్బులు ఇచ్చాడంట అని రాశాడు. తప్పు పట్టలేదే, కలెక్టర్ రాశాడు రిపోర్టు, నా దగ్గర ఉంది. నువ్వు డబ్బులు పంచినటువంటి వీడియో చూపిస్తాను నేను, వీడియో డబ్బులు నేరుగా నీ చేతిలో నుంచి ఇచ్చినటువంటి వీడియో మీడియాలో వచ్చింది. నువ్వు కూడా ఇవ్వలేదని చెప్పలే, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇచ్చినానని చెప్తే కలెక్టర్ ఏమని రాశాడు రిపోర్టు? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇచ్చాడు కాబట్టి క్లోజ్ చేసాము అని రాశాడు. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డబ్బులు ఇవ్వచ్చా? అభ్యర్థిగా ఉండేటు నువ్వు డిస్క్వాలిఫై చేయబడలే నిన్ను. నేను అందుకే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పెట్టా, ఇతను డిస్క్వాలిఫై చేయండి, ఇతనే ఒప్పుకున్న డబ్బులు ఇచ్చినట్టుగానని చెప్పి చెప్పాను. నేను యాక్షన్ తీసుకోలేదు జిల్లాలో, డిస్ట్రిక్ట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ యాక్షన్ తీసుకోలేదు. అందుకని సీఈఓకి చీఫ్ కమిషనర్కి ఇద్దరికి పెట్టాను నేను. కాబట్టి హుందాగా ఎన్నికలు చేసేది అలవాటు చేసుకో. ఎన్నికల సమయంలో ఉద్రిక్తతలు రేగొట్టడం, ఏదో ఒకటి తీసుకొచ్చి ఎవరినో ఒకరిని మాట్లాడడం, వాళ్ళు రేపు ఏదన్నా మాట్లాడితే దాని ద్వారా నా మీద దాడి జరిగింది లేకపోతే నా మీద అన్యాయం జరిగింది నన్ను మాట్లాడారని చెప్పి చెప్పి దాన్ని పెద్ద భూతద్దంలో చూపించుకొని నువ్వు దానివల్ల బ్రతకాలనుకోవడం రాజకీయంగా చనిపోయినటువంటి వాడివి. కాబట్టి ఈరోజు ఎన్నికలు వస్తే హుందాగా చేయి, హుందాగా వ్యవహరించు. ఇవన్నీ మర్చిపోయి గోవర్ధన్ రెడ్డిని ముద్దాయి చేయాలి, ఎవడు ఎవడు చేస్తాడు ముద్దాయి? కాబట్టి ప్రభుత్వం వ్యవస్థ ఉంది, వ్యవస్థ విచారణ చేస్తుంది, దాంట్లో ఎక్కడా జోక్యం చేసుకోం. జిల్లా కలెక్టర్ని చెప్పానండి, ఏదన్నా ఒక్క ఫేవర్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇదిగో నాకు ఈ ఫేవర్ చేయమని, ఎందుకంటే ఇవి నేను మాట్లాడే మాటలు మీడియాతో మాట్లాడే ఆన్ రికార్డు ఉండేటువంటివి. రేపు ఏదన్నా వస్తే జిల్లా కలెక్టర్ అనుకోవచ్చు, ఏందబ్బా ఇంత అబద్ధాలు చెప్తాడా గోవర్ధన్ రెడ్డి సోమిరెడ్డి లాగే. నేను నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసి కంప్లైంట్ చేసి ఉంటావు, ఏ రోజైనా నాకు ఫేవర్ చేయమని ఈ జిల్లా కలెక్టర్ని అడిగానా? ఈ జిల్లా ఎస్పీతో అసలు మాట్లాడానా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీతో? లేదు, అలవాటు లేదు, ఆనవాయితీ లేదు.